హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అడవి ఉల్లిపాయలను చూసారా ఫ్రెండ్స్? అదే ఫ్రెండ్స్ ఆనియన్స్. మనం ప్రతిరోజు వాడే ఆనియన్స్ని మనకు అందరికీ తెలుసు ఫ్రెండ్స్. అలానే అడవి ఆనియన్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఫారెస్ట్ ఆనియన్స్ అంటాము, అంటే అడవి ఉల్లిపాయలు అనమాట. ఇవి మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూడకపోతే ఒకసారి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, అడవి ఉల్లిపాయలు ఎలా ఉంటాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అడవి ఉల్లిపాయలు ఫ్రెండ్స్. చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు చూసారా ఫ్రెండ్స్ ఈ ఉల్లిపాయలని, ఇలాంటి ఉల్లిపాయలని? ఇవన్నీ అడవి ఉల్లిపాయ ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకోసం తీసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఉల్లిపాయలు ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలాగే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వీటిని అడవి ఉల్లిపాయలు అంటాము. చూడండి పొరలు కూడాను యాజ్ టీజ్గా మనం ఇంట్లో వాడే ఉల్లిపాయలు ఎలా ఉన్నాయో ఇవి అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఉల్లిపాయలు నాటుకుంటే ఇలానే వస్తాయి ఫ్రెండ్స్ కాపుకి మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, అడవి ఉల్లిపాయలు మనం ఇంట్లో వాడుకున్న ఉల్లిపాయలాగే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ అచ్చం. కానీ దీనికి స్మెల్లోని రుచిలోని చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అలానే మేము ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. కానీ మొక్కలు మాత్రం లేవు ఫ్రెండ్స్. మొక్కలు ఎలా ఉంటాయో యాక్చువల్గా నాకు తెలియదు, కానీ ఉల్లిపాయలు మాత్రం కలర్లో కొంచెం తేడాగా ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రీన్గా కనిపిస్తున్నాయి. మన ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్లో కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలాంటి అడవి ఉల్లిపాయలను చూసారా ఫ్రెండ్స్? ఒకవేళ చూసుంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.